వృద్ధాశ్రమం, సదానందరెడ్డి వృద్ధాశ్రమం. అంతా వృద్ధులు ఉన్నారు ఇక్కడ. వృద్ధులు అంటే ఓల్డ్ మ్యాన్, ముసలి వాళ్ళు. మరి ఇక్కడ ఇదొక లోకం, దీన్ని ఏమంటారంటే పితృలోకం అంటారు. అంటే అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యలు ఎంత ఇక్కడ ఉంటారు. ఇక్కడ మనవాళ్ళు మనవరాళ్ళు ఉండరు ఇక్కడ. మరి ఇక్కడ జీవిత సంధ్యా సమయం, ఇప్పుడు సంధ్యా సమయమే ఇప్పుడు కూడా మనం ఉన్నది. మీరున్నది జీవిత సంధ్యా సమయం, పొద్దు వాలుతున్నది. ఇంకా వచ్చేదేమిటి? కటిక చీకటి, చిమ్మ చీకటి, కారు చీకటి. సిద్ధంగా ఉండాలి. చీకట్లో కళ్ళు కనబడతాయా? కనబడవు. అందుకని ఏం చేస్తాం? దీపం పెట్టుకుంటాం, లైట్ పెట్టుకుంటాం. వృద్ధాప్యము పెరిగి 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 ఎంతెంత పెరుగుతూ ఉంటే చీకటి కమ్ముతూ ఉంటుంది. మనకు చీకట్లో కళ్ళు తెలియక కళ్ళున్నవాడు కూడా కింద పడిపోతాడు, కళ్ళున్నవాడు కూడా బొక్కబొర్ల పడతాడు. ఇక కళ్ళు లేని వాళ్ళ గతి ఏమిటి? అందుకే సరే దీపం ఒకటి పెట్టుకోవాలనుకోండి, ఎంత దీపం ఉంచుకున్నా పగలున్నంత సుఖం అయితే ఉండదు చీకట్లో. దీపం పెట్టుకుంటే పాములే రావచ్చు, దీపాన్ని చూసి పాములు పోతాయా? మరి తేళ్లు రావచ్చు, పురుగులు రావచ్చు, ఏమైనా రావచ్చు. మనిషికి వృద్ధాప్యము అనేది శాపము అంటారు కొంతమంది. అంటే శాపం అంటే శాపమే, కాకపోతే అయ్యో అప్పుడే పడిపోయిందాను, లేవట్లేదా? లేపండి లేపండి, ఆమె లేస్తుందా? కాబట్టి మరి వృద్ధాప్యం ఎందుకు కఠినంగా, బాధగా, ఇబ్బందిగా ఉంటుందంటే మొదటి నుంచి జాగ్రత్త లేకపోవడం. మొదటి నుంచి, చిన్నప్పటి నుంచి పద్ధతిగా, క్రమశిక్షణగా, ఒద్దికగా ఎవరు మెలుగుతారో, పెరుగుతారో, నడుచుకుంటారో వాళ్లకు ముసలితనం అనేది కష్టం కాదు. ఇక వయసులో ఉన్నప్పుడు చిన్నతనంలో కానీ అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించి తిని తిరిగి పిచ్చి తిరుగుళ్ళు తిరిగి పిచ్చి చేష్టలు చేసిన వాళ్లకు ముసలితనం అనేది రాను రాను భయంకరంగా మారుతుంది. ఇంకా డిసిప్లైన్, క్రమశిక్షణ ఉన్న వ్యక్తులకు వృద్ధాప్యం అనేది ఇబ్బంది కాదు.
అందుకే మొదటి నుంచి తల్లిదండ్రులు బుద్ధిమంతులైతే, గురువులు మంచివాళ్ళు దొరికితే, వాళ్ళు సక్రమంగా మనకు ఉపదేశిస్తే, దారి చూపిస్తే ఈ బాధలు, రోగాలు, పీడలు, ఇబ్బందులు ఉండవు. అంటే తగ్గుతాయి, అసలు లేకుండా ఉండవు, కానీ ఎంతో కొంత ఉంటాయి, కానీ ఇప్పటే ఇప్పట్లాగా ఉండవు. ఇంకా వయసులో ఉన్నప్పుడు ఏది పడితే అది తినేసి, ఎప్పుడు పడితే అప్పుడు తినేసి, అడ్డగోలు తిరుగుళ్ళు తిరిగి తర్వాత ఏమవుతుంది, ఎప్పుడవుతుందంటే దాని ప్రభావం అప్పుడు కనిపించదు. తర్వాత మెల్లిగా వయసు మీద పడ్డాక అన్నీ బయటికి వస్తూ ఉంటాయి లక్షణాలు. కాబట్టి పశువులు, పక్షులు, జంతువులు ఇవి ఇవి కూడా ముసలివైపోతాయి, కానీ మనకున్న బాధలు వాటికి ఉండవు. ఎందుకంటే మనము భగవంతుడు చెప్పినట్టు నడుచుకోలేదు. కానీ పశువులు, పక్షులు, జంతువులు భగవంతుడు చెప్పినట్టే నడుచుకుంటాయి. పిల్లి మ్యావ్ మ్యావ్ అనాలి అని చెప్పాడు, మ్యావ్ మ్యావ్ అని అంటుంది, అది భౌ భౌ అనదు. కుక్క భౌ భౌ అనాలి అంతే, జీవితం అంతా భౌ భౌ అంటుంది. కుక్క ఏం తినాలో అదే తింటుంది, పిల్లి ఏం తినాలో అదే తింటుంది. కానీ మనిషి కుక్క తినేది తింటున్నాడు, పిల్లి తినేది తింటున్నాడు, పంది తినేది తింటున్నాడు, పులి తినేది తింటున్నాడు, అంతా అడ్డమైన గడ్డ అంతా తింటున్నాడు. అందుకని వాడికి రాను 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 ఆ పాపాలన్నీ రూపం దాలిస్తే మరి భయంకరంగా ఉంటుంది. కాబట్టి సంస్కారం అనేది చాలా ముఖ్యం. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు సంస్కారవంతులు, గుణవంతులు, బుద్ధిమంతులు అయి పెంచితే, పద్ధతిగా పెంచితే వాడు ఒక పద్ధతిగానే ఉంటాడు. వాళ్ళే తాగి తిని తందనాలాడే వాళ్ళు ఉంటే పిల్లల్ని ఎలా పెంచుతారు ఇంకా వాళ్ళు? కానీ చివరికి మంచి గురువు దొరికినా బాగుపడొచ్చు, కానీ మంచి గురువులు దొరకాలంటే కూడా అదృష్టం ఉండాలి. కాబట్టి సరే, ఏదో ఒకటి మన కర్మ, ఈ వృద్ధాప్యం అయితే తప్పలేదు, జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యం గురించి ప్రధానమైన జాగ్రత్తలు అవసరం ఇప్పుడు. కనుక ఇప్పుడు చలికాలం నడుస్తుంది, ఇంకా కొంత చలిగానే ఉంది. చలికాలం లోపల ముసలి వారి బాధలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాతం అనేది పెరిగిపోతుంది, నొప్పులు, అలాగే చలి వల్ల జలుబు, దగ్గు, దమ్ము, తెమడ, రకరకాల సమస్యలు. చలికి తట్టుకోలేక రక్త ప్రసారం ఆగిపోయి చాలా మంది చచ్చిపోతారు. హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి చలి వల్ల.
ఇలాగా చాలా సమస్యలు ఉంటాయి. కనుక దీనికి తగినట్టు ఆహారము తీసుకోవాలి, వ్యవహారము చేయాలి, విహారము ఉండాలి. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా వస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ చలికాలము వృద్ధాప్యం అనేది పెద్ద సమస్యే. ఇక్కడ చూడండి ఆ చెట్టు ఎంత బాగుండేదో, మీ వెనకే ఉంది కదా ఆ చెట్టు. మొద్దులన్నీ కొట్టేశారు, కొమ్మలన్నీ కొట్టేశారు. వేప చెట్టా కొమ్మలన్నీ కొట్టి అది ఎలా ఉంది? మనలాగే ఉంది, మీలాగానే ఉంది. అన్ని కొమ్మలు ఆకులన్నీ రాలిపోయాక ముసలి వాళ్ళలాగా చెట్టు కూడా అంతే అవుతుంది, మనిషి కూడా అంతే అవుతుంది. కనుక ఇదేమిటి? శిశిర ఋతువు అంటారు. అంటే ఆకులు రాలే కాలము ఇప్పుడు మనం ఉన్నది. ఈ ఫిబ్రవరి మాసం ఇంకా శిశిర ఋతువు నడుస్తుంది. ఆకులన్నీ రాలిపోతాయి, మనకు జుట్టు అంతా ఊడిపోతుంది, పళ్ళన్నీ ఊడిపోతాయి, మనం కూడా రాలిపోతాం, ఊడిపోతాం కూడా తెలియదు. ఒక చెట్టు ఎంతో మనిషి అంతే. కనుక పూర్వము సంస్కారం, సభ్యత, నీతి, నియమం వీటికి ప్రాధాన్యం ఇచ్చేవాళ్ళు. డబ్బు కంటే మర్యాద అనేది, మాట అనేది చాలా ముఖ్యంగా ఉండేది. ఇప్పుడు అన్నీ పోయాయి కాబట్టి డబ్బే ముఖ్యం కాబట్టి ఈ కాలంలో మనం జీవిస్తున్నాం. కనుక మనుషులు వృద్ధులను పట్టించుకోవట్లేదు. ఆస్తులు కావాలి, డబ్బులు కావాలి, ఇంకా నెలకు వాళ్ళకు వచ్చే ఇంకేమైనా పెన్షన్లు ఉంటే అవి లాక్కుంటారు. వీళ్ళు కూడా ఇస్తారనుకోండి, కొడుకు ఇస్తే ఎంతో సంతోషం, మనవడికి ఇస్తే సంతోషం, ఇస్తూ ఉంటారు. కానీ వాడు సేవ చేయడు, పలకరించాడు. అది అన్నీ కావాలి. ఒంటి మీద ఏమైనా ఉంగరాలు బొంగరాలు ఉంటే కూడా అవి కూడా లాక్కొని, నువ్వు ఎందుకే అక్కడ వృద్ధాశ్రమంలో పోతాయి, మాకు ఇచ్చే మేము దాచిపెడతామని అన్ని లాగేసుకుంటారు. కాబట్టి ఇప్పుడు ఏమిటంటే మానవత్వము లేదు, మనిషి మీద ప్రేమ లేని పరిస్థితుల్లో ఉన్నాం. కేవలము డబ్బే ప్రధానం. కనుక ధర్మము అనేది లోకంలో ఉన్నప్పుడు ఏది కష్టంగా, ధర్మం అనేది కోల్పోయాం కాబట్టి భర్తను భార్య కానీ భార్యను భర్త కానీ నమ్మే పరిస్థితి కూడా లేకుండా పోయింది చివరికి. సంతానాన్ని కూడా నమ్మేటట్లేదు. అందుకే కొంతమంది ఏం చేస్తున్నారు, ఆస్తులన్నీ వాళ్ళ మొహాన కొడితే వాడు చూస్తాడో పెడతాడో పెట్టడో అని వాడికి ఇచ్చేసి కొంత భాగం వాళ్ళు తీసి పెట్టుకుంటున్నారు ముందు జాగ్రత్తగా. అయినా కూడా వాటి మీద కన్నేసి మాయమాటలు చెప్పి అది కూడా కాజేస్తున్నారు. అలా కూడా జరుగుతూ ఉంది. కాబట్టి వృద్ధాప్యంలో పోట్లాడలేము, గొడవ పడలేము, ఎవరికి పోయి చెప్పినా పట్టించుకోరు, నీ కొడుకే కదమ్మా అది ఏదో చెప్తూ ఉంటారు ఇక. కాబట్టి భగవంతుని యొక్క మార్గమే శరణ్యం. అందుకే ఇప్పుడు భగవంతుడి పైన భక్తి అనేది ఉన్న వాళ్లకు కష్టాలు అనేవి పెద్ద బాధించవు.
భగవంతుడి మీద భక్తి ఇప్పటికిప్పుడు వస్తుందా? ఎక్కడి నుంచి వస్తుంది? మొదటి నుంచి ఒక అలవాటి, ఒక ఒరవడి ఉంటే ఇప్పుడు కూడా చేసుకోవచ్చు. మొదటి నుంచి అలవాటే లేదు కాబట్టి ఆ అలవాటు లేని వాళ్ళకి ఎప్పుడు కూడా ఇంటి విషయాలు, ఊరి సంగతులు ఇవే ఉంటాయి. అది అలవాటు ఉన్న వ్యక్తి ఓం ఓం అనుకుంటాడు, లేదంటే గాయత్రి జపం చేస్తాడు, లేకపోతే మృత్యుంజయ జపం చేసుకుంటారు, ఏదో ఒకటి భజన, ఏదో భక్తి గీతాలు పాడుకుంటూ ఉంటారు, శ్లోకాలు, పద్యాలు. అలవాటు లేని వాళ్లకు పొద్దు పోదు, ఏం చేయాలో తెలియదు, దిక్కులు చూస్తూ ఉంటారు, పోచుకోలు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా మంచి అలవాట్లు అనేవి చాలా ముఖ్యమైనటువంటివి. వాటి విలువ అప్పుడు తెలీదు, కానీ ఒక వయస్సు వచ్చినప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు అవే మనకు అండదండగా ఉంటాయి. కాబట్టి ఆధ్యాత్మిక చింతన అనేది ఒక కవచంలాగా కాపాడుతుంది. ఇక్కడ ఎవరున్నారు? ఎవరు లేరు. కుటుంబ సభ్యులు ఎవరు లేరు. ఎవరు దిక్కు? దిక్కు లేని వారికి దేవుడే దిక్కు అన్నారు. ఆ దేవుణ్ణి నమ్మావా? నమ్ముతున్నావా? దేవుడు ఎలా ఉంటాడు, ఎక్కడుంటాడు, ఏం చేస్తున్నాడు తెలుసా? ఏం తెలుసు? తెలుసుకుంటే కదా. ఏం తెలియదు. ఎందుకంటే జీవితం అంతా ఇల్లు, వాకిలి, సంపాదన, బంధువులు, చుట్టాలు, కుటుంబ సభ్యులు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, చావులు, తద్దినాలు, ఇదే సరిపోయింది. ఎప్పుడు తెలుసుకున్నావు? అప్పుడు తెలుసుకోలేదు. సరే ఇప్పుడు తెలుసుకుంటావా? ఇప్పుడు చేత కాదు, గుర్తుండదు. నేను చెప్తా వచ్చి ఇక్కడ అక్కడ అప్పుడప్పుడు ఉపన్యాసాలు, ఎంతమందికి ఎన్ని గుర్తుంటున్నాయి? కాబట్టి ఒంట్లో సత్తువ ఉన్నప్పుడే, వయసులో ఉన్నప్పుడు భగవంతుని గురించి తెలుసుకోవాలి. ఎవరు తెలుసుకోరు. అందుకే శంకరాచార్యుడు ఏం చెప్పాడంటే, బాలస్తావత్ క్రీడాసక్తః తరుణస్తావత్ తరుణీ సక్తః వృద్ధస్తావత్ చింతాసక్తః పరమే బ్రహ్మణి కోపి న సక్తః. బాల్యంలోనేమో ఆటలు పాటలు, యవ్వనంలోనేమో పిచ్చి తిరుగుళ్ళు, వృద్ధాప్యంలోనేమో చింత, ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు. కానీ ఏ వయసులోనైనా భగవంతుని గురించి నువ్వు ఆలోచించావా?
ఆలోచిస్తే శాంతి ఉంటుంది. ఎప్పుడు ఆలోచించాం, ఇంకా సంపాదిద్దాము, ఇంకా తెచ్చి పెడదాము అనే ఆలోచనలో ఉంటాయి ఇంట్లో ఉన్నప్పుడు. వాళ్ళు ఒకరోజు పా బయటికి అన్నప్పుడు అప్పుడు కళ్ళు తెరుచుకుంటాయి. అయ్యో ఈ పనికి మాలిన వాళ్ళ గురించి ఇన్నిన్ని లక్షలు పోగు చేశాను, ఇంత కష్టపడ్డాను, ఇంత సంపాదించి ఇచ్చాను, వీళ్లకు నీతి లేదు, నియమం లేదని అప్పుడు తెలుస్తుంది. తెలిస్తే ఏం లాభం? జీవితం అంతా దానికే గొడ్డు చాకిరీ చేశావు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో సంపాదించడమే పనిగా పెట్టుకోకుండా దైవ చింతన కూడా చెయ్యాలి, పరోపకారం కూడా చెయ్యాలి. నీ కుటుంబమే కాదు, ఏ సంబంధం లేని వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు, వికలాంగులు, అసహాయులు, రకరకాల బాధల్లో ఉన్నవాళ్ళు. అప్పుడు నువ్వు ఎవరికైనా సహాయం చేసావా? చేయలే. నా కుటుంబం, నా భార్య, నా పిల్లలు, అంతే. మాయ. ఆ మాయ వాళ్ళు ఏమైనా నిన్ను ఆదుకుంటున్నారంటే ఏమీ లేదు. కొంతమంది నెలకు ఆ నాలుగు వేలు ఐదు వేలు కొంతమంది పంపిస్తారు, కొందరు అది కూడా పంపరు. కాబట్టి మొదటి నుంచి మనకు మహర్షుల యొక్క మార్గదర్శకత్వం ఉండేది. మహర్షులేరి, గురువులేరి, సద్గురువులేరి, ఎవరు లేరు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఏం నేర్పిస్తున్నారు? చదువుకో, బాగా చదువుకో, బాగా సంపాదించు, బాగా సంపాదించు, పెద్ద ఉద్యోగం చెయ్యి, అమెరికాకి వెళ్ళిపో, ఇది చెప్తున్నారు తల్లిదండ్రులు. వాళ్ళు చెప్పినట్టే వీడు చదువుతున్నాడు, ఉద్యోగాలు వస్తున్నాయి, అమెరికా వెళ్ళిపోతున్నాడు, వీళ్ళ మొహం మీద దుమ్ము. కాబట్టి తల్లిదండ్రులను ప్రేమించాలి, దేశాన్ని ప్రేమించాలి, ధర్మాన్ని ఆచరించాలి, దైవాన్ని తెలుసుకోవాలని ఎవ్వరు చెప్పట్లే. ఏ తల్లి చెప్పట్లే, ఏ తండ్రి చెప్పట్లే. మీరు అధర్మాన్ని పాటించారు కాబట్టి మనకి ఈ తిప్పలు తప్పవు. ధర్మం ప్రకారంగా భగవంతుడే మనకు శరణ్యము, భగవంతుని మార్గంలోనే నడవాలి అని తల్లి తండ్రి నేర్పిస్తే మీరు ఇక్కడ ఉండేవాళ్లే కాదు అసలు. కాబట్టి తల్లిదండ్రులు సరైన శిక్షణ ఇవ్వకపోవడం వల్ల పిల్లలు రకరకాలుగా తయారైపోతున్నారు. కాబట్టి భగవంతుడు అందరికీ సుఖాన్ని శాంతినే ఇచ్చాడు. చూడండి, పశువులు పక్షులు ఇట్లా వృద్ధాప్యం వాటికి కూడా వస్తుందేమో మరి, కానీ ఇంత భయంకరంగా ఎక్కడైనా కనబడ్డాయా మనకు? ముసలి కుక్క, ముసలి పిల్లి, ముసలి ఆవు మనం ఎప్పుడు చూడలే మరి, ఉంటాయేమో మరి. కానీ ఇన్ని బాధలు ఉండవు. ఎందుకంటే మనలాగా మసాలాలు, ఉప్పులు, కారాలు, పచ్చళ్ళు, చింతపండు ఇవన్నీ తినవు కదా అవి. భగవంతుడు వాటికి ఏ ఆహారం తినమని చెప్పాడో అవే తింటున్నాయి. కాబట్టి వాటికి మనకున్న బాధలు ఉండవు, తక్కువ ఉంటాయి.
లేకపోతే మనకు ఎన్ని హాస్పిటళ్ళు సరిపోవట్లేదు, ఎన్ని ఇవి టెస్ట్ టెస్టింగ్ సెంటర్లు సరిపోవట్లేదు, క్లినిక్లు సరిపోవట్లేదు, ఎన్ని అయినా సరిపోవట్లేదు. ఇంకా ఇంటికి వచ్చి ఇస్తే బాగుండు అనుకుంటారు. కనుక భగవంతుని యొక్క శాసనము ప్రకారము నడుచుకుంటే ఇన్ని బాధలు ఉండవు. నోరు కట్టుకోవాలి. యాభై ఏళ్ళు దాటిందంటే తిండి తగ్గించాలి. ఎంతమంది తగ్గిస్తున్నారు? ఎవ్వరు లేరు. ఇంకా టేస్ట్ రుచిగా ఉంది, రుచిగా ఉంటే ఇంకెక్కువ తినేస్తున్నారు. రుచిగా లేకపోతే బాధపడుతున్నారు, ఏమిటయ్యా ఉప్పు లేదు కారం లేదు, కొంచెం ఉప్పు వెయ్యి బాగెయ్యి కారం వెయ్యి అని గొడవ పడుతున్నారు. అవి తగ్గించుకోవాలని తెలుసుకోవడం లేదు. అవి తింటున్న కొద్దీ రోగాలు పెరుగుతాయి. ఆహారం ఒక్క పూట తినాలి. యాభై ఏళ్ళు దాటిందంటే ఒకటే పూట తినాలి. ఏం చేసేదేముంది ఇక్కడ? లేవడం కూర్చోవడం, లేవడం కూర్చోవడం. ఒక్క పూట తిని రాత్రిపూట కొద్దిగా అల్పాహారం తినాలి. చూడండి మీ శరీరంలో మార్పు వస్తుంది, తేలిగ్గా ఉంటుంది ఇంకా శరీరం, ఇంత బరువుగా ఉండదు. కానీ రాత్రిపూట కూడా అన్నం తినేస్తున్నారు చాలామంది ఇక్కడ కదా. అలవాటు అలవాటు అంటే అప్పట్లో తిరిగారు, అలవాటు కొద్దీ తిన్నారు, అయిపోయింది. ఇప్పుడు తిరగట్లేదు కానీ అదే అలవాటు కొనసాగిస్తున్నారు. పని చేయట్లేదు కానీ అదే అలవాటు. దానివల్ల వృద్ధాప్య సమస్యలు పెరుగుతూ పోతుంటాయి, పెరుగుతూ పోతుంటాయి. కాబట్టి తగ్గించుకోండి, మెల్లిమెల్లిగా అన్నము భోజనం అనేది తగ్గించండి. తగ్గించిన కొద్దీ మీకు శరీరములో చాలా తేలికతనం కనిపిస్తుంది, మనసు కూడా తేలికైపోతుంది, సమస్యలు రోగాలు సమస్యలు కూడా చాలా వరకు తగ్గిపోతాయి. అందుకే మరి వృద్ధాప్య సమస్యలు తగ్గాలంటే ఒకటే, ఎందుకు తిండి తగ్గించాలి అంటే గుర్తుపెట్టుకోండి, మన కడుపు లోపల అగ్ని ఉంటుంది, జఠరాగ్ని అంటారు. వయసులో ఉన్నప్పుడు అడ్డగోలుగా తిన్నా కూడా ఏది తిన్నా కూడా అరిగిపోతూ ఉంటుంది. కానీ రాను రాను ఆ కడుపులో ఉన్న అగ్ని జీర్ణశక్తి తగ్గుతూ వస్తుంది. తగ్గిన తర్వాత ఎక్కువ మొత్తంలో తినేసరికి అది అరగకుండా కడుపులో గ్యాస్ వస్తుంది, అసిడిటీ వస్తుంది, అల్సర్లు వస్తాయి, కడుపు నొప్పి వస్తుంది, రకరకాలవన్నీ సమస్యలన్నీ వస్తాయి. కాబట్టి తిండి తగ్గించుకొని దైవ స్మరణం చేసుకోవాలి, చింతన చేసుకోవాలి, మంచి ఆలోచనలు చేసుకోవాలి. ఇంటి వాళ్ళ గురించి ఆలోచించనే కూడదు. మీరు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉండి ఎక్కడో ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తే లాభమేముంది?
కాబట్టి ఇక్కడ ఇక్కడ ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉన్నాం కాబట్టి ఓ భగవంతుడా నీవే మాకు దిక్కు, మమ్మల్ని దయచూపు, మమ్మల్ని కరుణించు అని భగవత్ జపం చేసుకోండి, లేకపోతే భక్తి గీతం పాడుకోండి, ఏదైనా చేసుకోండి. కానీ ఇంటి వాళ్ళ గురించి ఆలోచిస్తే బుర్ర పాడైపోతుంది. ఎందుకంటే వాడు వచ్చేది లేదు, పట్టించుకునేది లేదు, ఫోన్ కూడా చేస్తున్నారో లేదో కొంతమందికి అది కూడా లేదు. అంటే అందరికీ ఎవరు దిక్కు అంటే త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కనుక ఓ దేవుడా అందరికీ నువ్వే శరణ్యము అనుకొని భగవంతుని చింతన చేసుకోవాలి. కాబట్టి మనిషికి బతికి ఉండడం అనేది కూడా ఒక వరమే. కొంతమంది యాభై ఏళ్ళకే చచ్చిపోతారు జబ్బులతో, కొంతమంది నలభై ఏళ్ళకే చనిపోతారు, కొంతమంది అరవై ఏళ్ళకి చనిపోతారు. ఇంకా మనం బతికున్నాం అంటే నూకలు ఉన్నాయి, ఈ భూమి మీద నూకలు ఉన్నాయి అంటారు. మరి ఆ నూకలు తినాలి అంటే లెక్క పెట్టుకొని తిను, జాగ్రత్తగా తిను. నూకలు ఉన్నాయని చెప్పేసి గుప్పిళ్ళు గుప్పిళ్ళు మింగేసావంటే ఏమవుతుంది? కడుపు నొప్పి తప్పదు. కాబట్టి లెక్క పెట్టుకుంటూ మెల్లిమెల్లిగా కొంచెం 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 తినాలి. తింటే అప్పుడు ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి వృద్ధాప్య సమస్యలు తగ్గడానికి ఆహార నియమాలు, వ్యవహార నియమాలు, ఆచార నియమాలు అన్నీ అవసరమే. అలాగే ఆలోచన కూడా మనము దైవ చింతన చేసుకోవాలి. కుటుంబ విషయాలు ఎంత తగ్గించుకుంటే అంత ప్రశాంతంగా ఉంటాము. కాబట్టి మీ అందరూ ఇక్కడ యాభై మంది ఉన్నారని చెప్పారు. ఇక్కడ కనిపిస్తుంది మాత్రం ఇరవై ఇరవై ఐదు మంది కనిపిస్తున్నారు. మిగతా వాళ్ళు లోపల ఉన్నారేమో మరి కదా. అంటే లేవలేరా? పైన ఉన్నారు, దిగలేరు, ఎక్కలేరు. చూడండి, దిగరాదు, ఎక్కరాదు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవి ఎవరు కూడా ఊహించరన్నమాట. ఇలా జరుగుతుంది, నేను ఇలా అయిపోతానని ఎవరికి తెలీదు, అనుకోరు కదా. అనుకోకపోయినా తప్పదు, వచ్చింది, వచ్చి పడ్డప్పుడు అనుభవించక తప్పదు. కనుక ఈ పరిస్థితిని మార్చలేం, కానీ తగ్గించుకోవచ్చు. ఆహార నియమం, వ్యవహార నియమం, ఆచార నియమం, అన్ని దైవ చింతనం, వీటి ద్వారా మనము ఈ కష్టాలు కొంతవరకు తగ్గించుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా అటువంటి ప్రయత్నం చెయ్యండి. ఆహారము ఎంత తగ్గితే అంత తేలికగా ఉంటుంది మనసు కానీ శరీరం కానీ అనేది పరమ రహస్యము. ఇది తెలుసుకున్న వాళ్లకు ఎప్పుడూ కూడా సుఖశాంతులే ఉంటాయి తప్ప అనారోగ్యం ఉండవు. ఓం శాంతి.